విద్యార్థులకి స్కూళ్ళల్లో అన్నం పెట్టి చెప్పారు కాబట్టి నిలిచింది. ఇంటికి వచ్చే పిల్లలకి తాము తినేందుకు లేకపోయినా పెట్టి చెప్పారు కాబట్టి మన విద్య నిలిచింది భారతదేశంలో. అది గురువులు చేసిన సేవ. అందుకనే ఆ విద్య, ఆ సంస్కృతి అట్లా నిలిచింది మన దేశంలో. వాళ్ళ త్యాగం, అటువంటి త్యాగమూర్తి ఆయన కూడా ప్రభల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అందుకనే ఈరోజు వారికి సన్మానం చేసుకున్నాం. ఎప్పుడూ అదే మనస్సులో ఆలోచన, మన భారతీయ ధర్మం, భారతీయ సనాతన సంప్రదాయం, సంస్కృతి గురించి చెప్పాలి, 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 ప్రచారం చేయాలి. మేము వారితో పాటు ఒక విహారయాత్రకి వెళ్ళాం. విహారయాత్ర అంటే అది కూడా ధర్మయాత్రే. గోదావరి పడవ యాత్రలో వెళ్ళాం. లాహిరి లాహిరి అనుకుంటూ పడవ, పెద్ద పడవ చేశారు మాకు. గోదావరి మన గౌతమి ఘాట్ ఉంది కదా ఇక్కడ రాజమండ్రి దత్తముక్తి క్షేత్రం, అక్కడి నుంచి పట్టిసీమకి వెళ్ళాము. చాలా మంచి యాత్ర. ఆ సమయంలో వారు అక్కడ ఉండే ఆ పిల్లలకి, వాళ్ళకి, మాతో పాటు వచ్చిన వాళ్ళకందరికీ కూడా గోదావరి మహిమ గురించి చెప్పారు ఒక అరగంట సేపు. ఈ రోజుకి నా చెవిలో గుయ్యని తిరుగుతూనే ఉన్నాయి ఆ మాటలు, అంత చక్కగా చెప్పారు. ఇలాగ ఏ విషయం తీసుకున్నా కూడా వారు చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్తారు. గోదావరి అని పేరు ఎందుకు వచ్చింది, గోదావరి తీరంలో ఏ ఏ క్షేత్రాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వారు ఆ రోజు అట్లా చాలా చక్కగా చెప్పారు. ఇక పూజ్య స్వామీజీ వారితో వారికి ఉండేటువంటి సంపర్కం, వారికి ఉండేటువంటి భక్తి చాలా ఏళ్లగా కొనసాగుతోంది. ఆశ్రమంలో నిర్మాణ విషయంలో ఎన్నెన్నో సలహాలు ఇస్తూ వారు, అప్పాజీ వారు అక్కడక్కడ పిలిపించి వాస్తు గురించి మీరు చెప్పండి. ఇక్కడ కూడా ఈ క్షేత్రంలో మన రమణమూర్తి గారు వారిని పిలిపించి ఈ క్షేత్ర విషయంలో ఒకసారి అంతా వాస్తు అంతా చూసి ఇట్లా తీర్మానం చేసి ఎటువైపు దత్తస్వామి ఉండాలి అంటే తూర్పు అయితే ఇటు మనకి, అందుకనే ప్రొద్దున ఇటువైపు పూజ చేశా, తూర్పు ఇది. మరి తూర్పుకి పెడితే ఎలా అంటే అప్పుడు దత్తాత్రేయ స్వామి యొక్క పృష్ఠభాగం ఊరు చూసినట్టు అవుతుంది అని ఇవన్నీ ప్రశ్నలు వచ్చి వారు ఒక సలహా రాసి పంపించారు మైసూర్కి. రమణమూర్తి గారు తీసుకొచ్చారు. ఉత్తరానికి పెడితే చాలా బాగుంటుంది దత్తాత్రేయ స్వామి, వచ్చే వాళ్ళందరూ దర్శనం చేసుకుంటూ వస్తారు, పిఠాపురానికి వచ్చే వాళ్ళకందరికీ కూడా ఆ రకంగా దర్శనం అవుతుంది అని. అప్పాజీకి ఆ సలహా చాలా బాగా నచ్చింది. నాకు ఇటువంటి పండితులే కావాలి అని అన్నారు. నాకు ఇంకా గుర్తు, చాలా బాగుంది సలహా, అలాగే చేద్దాము అని మళ్ళీ వచ్చినప్పుడు ఎలా ఎలా ఏమేమి ఉంటే బాగుంటుంది అని తీర్మానం చేశారు. అలా మన పిఠాపుర క్షేత్రానికి శాస్త్రి గారికి చాలా దగ్గర సంబంధం, అందుకనే ఇక్కడే మనం ఆ పురస్కారాన్ని ఇచ్చుకున్నాం.
ఆ రకంగా వారు చాలా ముఖ్యమైన 4 మాటలు చెప్పారు. ముఖ్యమైన 4 మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. పెద్దల్ని మాట్లాడమన్నా 4 మాటలైనా మాట్లాడండి అంటారు. ఏమిటా 4 మాటలు? ఇప్పుడు చెప్పారే, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇవి 4 మాటలు గుర్తుపెట్టుకుంటే ఇంకా మనం ఏమీ గుర్తుపెట్టుకోవాల్సిన పనుల. ఈ 4 గుర్తుంటే మన జన్మ ధన్యమైపోతుంది. అటువంటి మాటలు ఆయన చెప్పారు. ఆ 4 మాటల్లోనే మొత్తం మన తత్వమంతా దాగి ఉంది. దీనికోసమే అప్పాజీ వారు ప్రచారం తిరిగేది. ధర్మమంతా దీంట్లోనే ఉంది. మన భారతీయ సంస్కృతి అంతా కూడా దీంట్లోనే ఉంది. అటువంటి మాటలు వారు గుర్తు చేసి ఈరోజు చెప్పారు. ఈ రకంగా ఈరోజు మనం గురు పూర్ణిమ రోజు చైతన్యార్చన చేసుకున్నాం. చాలా సంతోషం. ప్రథమ శ్రీచక్రార్చన కూడా ఇక్కడ జరిగింది. శ్రీ గణపతి సచ్చిదానంద ప్రశస్తి తీసుకున్నటువంటి పండితులు వారు అమ్మతో పాటుగా ఈరోజు వచ్చారు, దంపతులు వచ్చారు. చాలా సంతోషం. జయలక్ష్మి మాత తాతగారు ఇద్దరు వచ్చినట్టుగా నాకు అనిపిస్తోంది మనస్సుకి. చాలా సంతోషం. ఇలాగే వారు మైసూరు కూడా వస్తూ ఇక్కడ కూడా రాజమండ్రి ఇతరత్ర చుట్టుపక్కల ధర్మ ప్రచారం, అలాగే గురు కీర్తి ప్రచారం కూడా వారు చేస్తూ అప్పాజీ వారు చేసే ఎంతో సేవ, ఎంతో పనులు అవన్నీ కూడా అందరికీ చెప్తూ వాటి గురించి భక్తులకు కూడా తెలిసేలాగా వారు ప్రచారం చేస్తూ సంచారం చేస్తూ ఉండాలి. ఆరోగ్యంగా వారికి ఇంకా మంచి ఆరోగ్యము ప్రాప్తించాలి. ఇంకా ఎక్కువగా సేవ చేసే శక్తి వారికి, దంపతులకి ఆ స్వామి అనుగ్రహంతో కలగాలి అని ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు గురు పూర్ణిమ, అది కూడా పిఠాపురంలో మనం గురు పూర్ణిమ చేసుకుంటున్నాం. దత్తావతార క్షేత్రం. దత్తా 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 అంటే చాలు, దత్తనామస్మరణ చేస్తే చాలు. దత్తా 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 అనుకుంటూ ఉండండి మాటి మాటికి. కూతాగ నింతాగ దత్త దత్త ఎన్ను, కూర్చున్నప్పుడు నించున్నప్పుడు ఎప్పుడైనా సరే దత్తా దత్తా దత్తా, ప్రతి ఒక్క ముద్దలోనూ దత్తా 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 దత్తా. దత్తా అంటే మనకి ఇచ్చినవాడు, ఆయన గుర్తు చేసుకుంటున్నాము. నువ్వు ఇచ్చావు అంటున్నావు. ఒక్కొక్క ఊపిరి నువ్వు ఇచ్చావు కాబట్టి మేము ఊపిరి ఆడుతున్నాం. ఒక్కొక్క మెతుకు నువ్వు పెట్టావు కాబట్టి మేము తింటున్నాం. ఒక్కొక్క క్షణము నువ్వు ఇచ్చావు కాబట్టి మేము బతుకుతున్నాం. అంతే కదా ఏమండి, అవునా కాదా? అలా ఆ దత్తస్వామిని మనం దత్తా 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 అని స్మరణ చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామి యొక్క నామ మహిమని తెలిపేందుకు సదాశివుడు, మహాదేవుడు, పరమేశ్వరుడు. ఆయన శుకయోగికి, శుకావధూతకి దత్తనామ మహిమని తెలిపారు. రుద్రయామళము అనే గ్రంథంలో మనం వింటూ ఉంటాం, దత్త ఇత్యక్షరద్వయం ఏతత్సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. మనకి ఎన్నెన్నో నదులు ఉన్నాయి. గోమతి, జాహ్నవి, గంగా, తుంగభద్ర, సరస్వతి, ఇటువంటి నదులు, క్షేత్రాలు, అహోబిలం, రంగనాథం, ఇవన్నీ క్షేత్రాలు చాలా ఉన్నాయి. ఈ క్షేత్రాలకి మనం వెళ్ళలేము. కొంతమంది వెళ్ళగలరు, అన్నిటికీ వెళ్ళలేము. అన్ని నదుల్లో, అన్ని తీర్థాల్లో స్నానం చేయలేము. కొందరికైతే పాపం అసలు ఊరే వదిలి వెళ్ళే అవకాశమే ఉండదు. ఎంతోమందికి ఊరు నుంచి బయటికి వెళ్ళి ఉండరు చాలామంది. ఇంకా కొంతమంది వీధి కూడా దాటి ఉండరు. అలా ఉన్నారు. ఆశ్చర్యం వేస్తుంది మనకి. అలా ఉన్నారు. ఏవో పనులు, ఏవో కార్యక్రమాలు, వెళ్ళలేక, ఆరోగ్యం సహకరించక, ఆర్థికంగా స్తోమత లేక చాలామంది ఉన్నారు అలా. వీళ్ళందరూ ఏం చేయాలి పాపం ఇటువంటి వాళ్ళంతా అనంటే ఏమీ బాధపడక్కర్లేదు. దత్తా అనండి చాలు, మొత్తం అన్ని తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం మీకు వస్తుంది, అన్ని క్షేత్రాలు దర్శనం చేసిన పుణ్యం మీకు వస్తుంది అని సాక్షాత్ పరమేశ్వరుడే చెప్పాడు. దాన్నే దత్తస్తవరాజము అని పిలుస్తారు. మనం దత్తస్తవం పారాయణ చేస్తామే, అలాగే దత్తస్తవరాజము అని. దాన్ని రికార్డ్ చేయాలి అని అనిపించింది గురు పూర్ణిమ కోసం. అది ధ్వని ముద్రణ అయి రికార్డ్ అయి యూట్యూబ్లో కూడా వేశారు. మీరందరూ చూడొచ్చు దాన్ని. పురాణ స్తోత్రాస్ అని చెప్పి పురాణంలో వచ్చే స్తోత్రాలు అవన్నీ మనం కాపాడుకోవాలి కదా, అందుకోసం దాన్ని అక్కడ ఉంచారు. ఆ దత్తస్తవరాజాన్ని ఇప్పుడు మనం విందాం. విన్న తరువాత పంచోత్సవాల్లో రథోత్సవం అయింది సాయంత్రం. ఇక తెప్పోత్సవం ఉన్నది, అలాగే డోలోత్సవం ఉన్నది. ఈ రెండు ఉత్సవాలు మనం చేసుకోవాలి. ఆ ఉత్సవాలు అయిన తర్వాత దత్తాత్రేయ స్వామికి కాగడహారతి జరుగుతుంది. అక్కడితో మన గురు పూర్ణిమ ఉత్సవం పూర్తి అవుతుంది. ప్రతిరోజు చాతుర్మాస్యంలో 60 రోజులు పంచోత్సవ సేవ జరగాలి అని సంకల్పం అప్పాజీ వారు అప్పుడు చెప్పారు కదా. 60 రోజులు పంచోత్సవం జరగాలి. మీరు కూడా అందరూ ఆ సేవలో పాలు పంచుకోండి. చాలా చక్కటి పల్లకి, మంటపం, రథం అన్నీ చాలా చక్కగా వచ్చాయి. దత్తాత్రేయ స్వామికి అన్నీ అట్లా సిద్ధమయ్యాయి. ఆ సేవ మీరందరూ కూడా చేసుకోండి. ఇప్పుడు ఆ స్తవరాజం విన్న తర్వాత మనం తెప్పోత్సవం సిద్ధంగా ఉందా? తెప్పోత్సవానికి వెళదాం. ఆ తరువాత ఆ స్వామికి డోలోత్సవం అంటే ఉయ్యాల్లో స్వామివారిని పడుకోబెట్టి ప్రొద్దునుంచి చాలా పూజ చేసి ఎంత శ్రమ ఇచ్చామో ఆయనకి కదా. ఓ దత్త లాలి శ్రీదత్త లాలిలో ఆ భజనలో చెప్తారు అప్పాజీ వారు.
పూజ అంటూ ఎంత హింసించి తినో నేను అని, పూజ పూజ అని చెప్పి కూర్చోబెట్టి నిన్ను అటు పోనివ్వకుండా ఇటు పోనివ్వకుండా ఆ పూజ ఇది ఆ పుష్పాలు మనం సమర్పణ చేస్తూ ఉంటాం. అందులో ఎన్నెన్ని పురుగులు ఉంటాయో అన్నీ చూసామా మనం. నైవేద్యాలు దాంట్లో సరిగ్గా రుచి ఉందో పాడో లేదో తెలియదు మనకి, నైవేద్యం అని పెడుతున్నాం. ఇదంతా ఆయన తీసుకోవాలి, తప్పదు. రుచి లేకపోతే రుచి చేసి తీసుకోవాలి ఆయన. ఆ మాలలో అన్నీ ఊడిపోయి ఉంటాయి రేకులన్నీ, అది ఒకటి సమర్పణ చేస్తాం. అది ఆయన ఓ బ్రహ్మాండమైన గజమాల అని వేసుకోవాలి మన కోసం. ఏదో ఒక వస్త్రం ఇస్తాం, అది నూనెంతా పడిపోయి ఉంటుంది దాని మీద, అదే బ్రహ్మాండమైన పీతాంబరం అని వేసుకోవాలి ఆయన కదా. అందుకు భక్తిగా ఇచ్చాం కదా మనం. ఇట్లా ఎంత హింసించామో పూజ పేరుతో స్వామి. అందుకనే ఉయ్యాల సేవ అని, డోలోత్సవం, నువ్వు విశ్రాంతి స్వామి, అందరూ కూడా విశ్రాంతిగా ఉంటారు అని చెప్పి ఈరోజు చైతన్యార్చన అప్పాజీ వారి పేరు మీద శర్మ గారికి శాస్త్రి గారికి చేసుకోవటం చాలా సంతోషం. వారికి మీకందరికీ కూడా పూజ్య గురుదేవుల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్తూ ఇక ఈరోజు ఇదే ప్రవచనం ప్రారంభం. రేపటి నుంచి రేపు సాయంత్రం అందరికీ సులభంగా krishna భక్తిని జైమిని మహర్షి చెప్పారు మనకి, జైమిని భారతము అని. దాన్ని మనం ఒకసారి అప్పాజీ వారి ద్వారా విన్నాం. ఆ జైమిని భారతం krishna భక్తిని భగవద్భక్తిని గురించి చెప్పేటువంటి జైమిని భారతాన్ని రేపు సాయంత్రం నుంచి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాము ఇక్కడే ఈ మంటపంలో. దాన్ని మీరు లైవ్లో కూడా చూడొచ్చు. hindu dharmam వారు కూడా లైవ్లో ఇస్తామని చెప్పారు. అట్లాగే భక్తి ఛానల్ వాళ్ళు వీళ్ళందరూ కూడా దాన్ని చూపిస్తారు. అక్కడ కూడా మీరు చూడొచ్చు. అక్కడ చూడటం వేరే, ఇక్కడికి వచ్చి చూడటం వేరే. అక్కడ చూస్తాం కదా అని అంటే ఇక్కడ చూసిన సంతోషం ఉండదు. ఎందుకంటే ఈ పరిసరంలో వినాలి. శ్రవణం అనేది ఇక్కడ జరగాలి, దత్తాత్రేయ స్వామి సన్నిధిలో జరగాలి. కాబట్టి మీరందరూ వచ్చి సాయంకాలం దాన్ని శ్రవణం చేయండి. చాతుర్మాస్యంలో చాలా ముఖ్యమైనది శ్రవణం అనేది. అందుకోసం ఆ కార్యక్రమాన్ని రేపు సాయంత్రం నుంచి మనం ప్రారంభించుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. జై బలో సద్గురునాథ మహారాజ కీ. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.